తూర్పు గోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం గోకవరం విశ్వ హిందూ పరిషత్ రామసేన వ్యవస్థాపక అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావు బీజేపీలో చేరుతున్నట్టు ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక CMD KSPV prints layout ప్రాంగణంలో గురువారం సాయంత్రం బీజేపీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు చిలుకూరి రామారావు రామ్ కుమార్ పార్టీలోకి ఆహ్వానించారని వారి ఆహ్వానాన్ని స్వాగతిస్తున్నట్టు తెలిపారు. రానున్న రోజులలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి సమక్షంలో పార్టీలోకి చేరుతున్నట్టు ప్రకటించారు. త్వరలోనే పార్టీలోకి చేరి పార్టీ బలోపేతానికి కృషి చేసి 2029కి రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు కృషి చేస్తానని తెలిపారు.
మేమంతా కూడా కార్యకర్తలుగా ఆమె గెలిచే విధంగా గట్టి ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మోడీ గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది, ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా కాకినాడ జిల్లాకి చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. చుట్టుపక్కల ఉన్న జిల్లాల కన్నా ఎక్కువగా కాకినాడకి ఇవ్వడం జరిగింది. హైవేలు తీసుకుంటే మనకి కత్తిపూడి నుంచి కాకినాడ హైవే కానీ, అలాగే పోర్టు యాంకరేజ్ పోర్ట్కి ఫండింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఫిషింగ్ హార్బర్ కోసం కూడా ఫండింగ్ ఇవ్వడం జరిగింది. ఒక ఫార్మా ఇది SEZ కింద కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Indian Institute of Foreign Trade అని మన యువకులంతా కూడా మంచి చదువులు చదువుకోవాలి, మంచిగా స్థిరపడాలనే ఉద్దేశంతో ఆల్ ఇండియా లెవెల్లో ఇన్స్టిట్యూట్ కూడా ప్రారంభించడం జరిగింది. సో ఇవన్నీ కూడా ప్రజలు దృష్టిలో పెట్టుకుని మేము కూడా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. వికసిత్ భారత్ అనే కార్యక్రమం ద్వారా 2 నెలల పాటు ప్రతి గ్రామానికి కూడా మోడీ గారు ప్రవేశపెట్టిన పథకాలు, మన జిల్లాకి ముఖ్యంగా చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తెలియజేయడం జరిగింది. మన దేశ ప్రజలంతా కూడా ఒక్కటే, అందరినీ సమానంగా చూడడం జరుగుతుంది. బీజేపీ ఉద్దేశం కూడా అది, ఎవరికి ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ, మైనారిటీ ఎపీజ్మెంట్ అది లేకుండా అందరినీ సమానంగా చట్టపరంగా చూసే విధానంగా ఈ కామన్ సివిల్ కోడ్ ఒకటి పెండింగ్ ఉంది. అదేవిధంగా మనం చూస్తే కనుక ఈ మత మార్పిళ్ళు విపరీతంగా జరుగుతున్నాయి కొన్ని రాష్ట్రాల్లో, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో. దానికి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రోత్సాహం ఇస్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తే కనుక మన ఆంధ్రాలో ఈ మతం మార్పిడి కోసం పాస్టర్లకి జీతాలు ఇవ్వడం, చర్చిల నిర్మాణం కోసం ఒక 175 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. అదే హిందువులు గుడి కట్టుకుంటామంటే పైసా రావట్లేదు.
ఏదన్నా జరిగితే కనుక అది కూడా మనం వేసే హుండీలో వేసే డబ్బులు కానీ టికెట్ల రూపంలో కానీ ఆ డబ్బులే మళ్ళీ హిందువుల కోసం ఉపయోగించడం జరుగుతుంది తప్ప బడ్జెట్ కేటాయింపులు ఏది కూడా మన హిందువులకి సంబంధించి ఏది కూడా ఇవ్వడం జరగట్లేదు. సో ఈ విషయాల్లో మనం ఈ రాష్ట్రంలో చూస్తే కనుక హిందువులు మీద దాడులుగానే మనం చూడాల్సిన అవసరం ఉంది. ఈ మైనారిటీస్ ఎపీస్ చేస్తాని వాళ్ళకి ప్రోత్సాహాలు ఇస్తూ ఒక విధంగా హిందువుల అణచివేతకి గురవుతున్న ఇది సందర్భంలో తప్పకుండా మార్పు రావాలి, ఎన్డీఏ ప్రభుత్వం రావాలనే ఉద్దేశంతో శ్రీనివాస్ గారు లాంటి వారిని మన జిల్లాలో చాలామందిని కలవడం జరుగుతుంది. సింబల్ గ్లాసు గుర్తు ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి, పార్టీ మాత్రం బీజేపీయే అని ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఎన్డీఏ పార్టీ, ఎన్డీఏకి సంబంధించిన ఏ పార్టీ అయితే నిలబడుతుందో పార్లమెంట్కి కానీ అసెంబ్లీకి వాళ్ళని గెలిపించవలసిందిగా ప్రజల్ని కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.
భారతదేశం అంతటా కూడా రాముడు నిద్రాణంగా మనసులో ఉన్నాడు. సో ఈ రాముడు నిద్రాణంగా అందరి భక్తులు, అందరి భారతీయులు అందరి మనసులో ఉన్నాడు. చాలా మంది ముస్లిమ్స్ మనసులో కూడా రాముడు ఉన్నాడు, క్రైస్తవుల మనసులో కూడా రాముడు ఉన్నాడు. ఆ ఉన్న రాముణ్ణి మనం అందరం కూడా జ్యోతి రూపంలో మనం వెలిగించుకుని చాలా ఉధృతంగా తీసుకుని వచ్చి మళ్ళీ హిందుత్వాన్ని అత్యంత వైభవపేతంగా ప్రకటింపజేసుకోవాలనే ఉద్దేశంతో నేను ఉన్నాను. అటువంటి సాధనకి నాకు అవకాశం అవసరం అంటే భారతీయ జనతా పార్టీ. సో అందువల్ల నేను సూత్రప్రాయంగా భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవడానికి అంగీకరిస్తున్నాను. అలాగే దాదాపుగా 2.5 కోట్ల రూపాయలని ఇప్పుడు దాకా హిందుత్వం కోసం, హిందువుల యొక్క డెవలప్మెంట్ కోసం చెప్పి ఆలయాల పునర్నిర్మాణం కోసం వెచ్చించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఏ విధంగా కూడా కాంప్రమైజ్ కాకుండా రామ్ కుమార్ గారు లాంటి మంచి వ్యక్తులతో కలిసి నేను ఎంత స్థాయి కన్నా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. నా యొక్క టార్గెట్ ఒకటే, 2029లో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ అటువంటి దృఢ సంకల్పంతో నేను భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్నాను. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఒకటే భారతదేశాన్ని రక్షించగలదు. ఈ మధ్యన సుప్రీంకోర్టులో కూడా ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పారు వాళ్ళు, చీఫ్ జస్టిస్ చెప్పారు, అన్యమత మార్పిడి భారతదేశం యొక్క సంస్కృతికి, భారతదేశం యొక్క రక్షణకి విఘాతం అవుతుంది అని చాలా క్లియర్గా చెప్పారు. సుప్రీంకోర్టు చెప్పింది ఆ విషయాన్ని, నేను చెప్పట్లేదు ఆ విషయం. అంటే మన యొక్క ప్రథమ కర్తవ్యం ఏంటంటే కూడా ఎవరైతే ప్రలోభాలకు లోబడి వేరే మతాల్లోకి జాయిన్ అయ్యారో వాళ్ళందరినీ కూడా మనం వెనక్కి తీసుకుని రావాల్సిన పరిస్థితి మనకుంది. ఇంకొక విషయం ఏంటంటే ఆజాద్ కాంగ్రెస్ పార్టీ ఎవరైతే ముస్లిం సపోర్ట్ చేస్తున్నారో ఆ కాంగ్రెస్ ఆజాదే చెప్పాడు ఏమని, మన భారతదేశంలో ఉండే ప్రతి భారతీయుడు కూడా భారతదేశంలో ఉండే ప్రతి భారతీయుడు కూడా మూలాలు హిందువుల నుంచే ఉన్నాయని చెప్పి. నేను ఈ మధ్య రాజస్థాన్లో సంబంధించిన ఒక వీడియో చూశాను. అతను క్లియర్గా ముస్లిం, అతను ఒక మంచి స్థాయిలో ఉన్న ముస్లిం. ఆయన చాలా చెప్తున్నట్టే మేము రాజపుత్ర వంశులు అని చెప్పి ఆయన ఏ వంశస్థుడు సంబంధించిన వాడు వాడి డీటెయిల్స్ చెప్తున్నాడు. అతను చూస్తే అతను రాజవంశీకుడిగా లేనే లేడు. అతను చాలా క్లియర్గా చెప్పాడు, పలానా రాజు యొక్క మేము వంశీకులు, మేము మాకు నా చరిత్ర మాకు తెలిసి చెప్పి ఎవరో ఒక అతను టీవీ ఇంటర్వ్యూ, నా దగ్గర వీడియో కూడా ఉంది, నేను అలాంటి వీడియోలని సేవ్ చేసి పెడతాను. మేము రాజపుత్ర వంశీకులం, మేము బలవంతంగా మత మార్పు చేయడం వల్ల మేము ఇలా మారాం, కాబట్టి మేము కూడా భారతీయ హిందువులు చెప్తాం. అంటే చాలా డైరెక్ట్గా ఒప్పుకుంటున్నారు ఇదంతా కూడా. ఇప్పుడు మన పరిస్థితి అంటే ఎవరిని కూడా రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, భారతీయ సంస్కృతిని అనుసరించి మనం అందరినీ గౌరవిస్తూ మన వాళ్ళని మనం వెనక్కి తీసుకురావాలి తప్ప మనం ఎవరి మీద దాడి చేయం, ఎవరిని హింసించం, మనం ఎవరిని విమర్శించం కూడా. అత్యంత ప్రణాళికాబద్ధంగా, అత్యంత చట్టబద్ధంగా, అందరికీ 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 మన్ననలు కూడా విధంగా మాత్రమే మన భారతదేశంలో మన వాళ్ళని మనం వెనక్కి తీసుకురావడం జరుగుతుంది. తీసుకొస్తాం మన వాళ్ళని, ప్రణాళికలు ఉన్నాయి. మనము ఒకప్పుడు 1000 సంవత్సరాల క్రితం ఒక అన్యమతస్తులు లేని భారతదేశంలో ఇప్పుడు 19 కోట్ల మంది ఉంటే మనం 100 కోట్ల మంది ఉన్నాం. 100 కోట్ల మంది గట్టిగా పుష్ చేస్తే 10 కోట్ల మంది వెనక్కి వెళ్తారు. దానికి కావాల్సిన ప్రణాళిక పద్ధతి ఉండాలి, ఖచ్చితంగా చేయగలిగే దృఢ సంకల్పం ఉండాలి. మా ముందున్న సీనియర్స్ వంటి రామ్ కుమార్ గారు లాంటి సీనియర్స్తో ద్వారా చాలా ప్రణాళికలు వేసుకుంటూ ఎలా మన వాళ్ళని మనకు వెనక్కి తీసుకొచ్చుకోవాలి. గౌరవిస్తాం, తప్పలేదు. ఏ దేవుణ్ణైనా మనం స్మరిస్తాం, ఏ దేవుణ్ణైనా మనం అంగీకరిస్తాం, దాంట్లో తప్పే లేదు. అన్ని మతాలని గౌరవిస్తాం, అన్ని మతాల దేవుణ్ణి మనం స్మరిస్తాం, ప్రాబ్లం తప్పే లేదు. కానీ హిందూ మతం అనేది లక్షలాది కాలాన్ని గుణించలేని మా సంస్కృతి ఎవరిదంటే హిందూ సంస్కృతి.